దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ సందర్భంలో ప్రియమైన దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ దినమందు ఈ సమయంలో మరి ఒక దేవుని వాక్యాన్ని యవనస్తుల కొరకు ఈ వీడియో ద్వారా నేను తెలియజేయాలనేటువంటి వాక్య భాగమును ఎంచుకోబడింది. ఆ వాక్య భాగము నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనము. ఈ విధముగా రాయబడినటువంటి మాటలు మరి యవనస్తులకు తెలియజేయాలనేటువంటి ఆశపడుతూ ఉంటున్నాను. యవనులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. నా పూర్ణ హృదయంతో నిన్ను వెదికి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము. దేవుడి మాటలను మన వినికిడిలో దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకొని వాక్యాన్ని వివరించాలని అనుకుంటున్నాను. చిన్న ప్రార్థన. మహామహిమ గల దేవానికి స్తోత్రాలు, కరుణామయుడా, దయామయుడా, నీకు స్తోత్రాలు. నీవు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నావు ప్రభువా. ఈ దినము ఇదిగో ప్రభువా, కొంతమందిని యవనస్తులను నీ మార్గంలోనికి నడిపించాలని, ఈ వాక్యం ద్వారా కొంతమంది యవనస్తులు తమ నడతలను శుద్ధీకరించుకోవాలని, ఇదిగో ప్రభువా పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడినటువంటి మాటలు విని ఇదిగో ప్రభువా అనేక యవనస్తులు మారు మనసు పొందేటట్లు సహాయం చేయమని, మీరే నాతో ఉండి మాట్లాడమని మీ చేతులకు సమర్పించుకొని యేసునామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం పరలోకపు తండ్రి. ఈ సందర్భంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యవనస్తులు దేని చేత తమ నడతలను శుద్ధిపరుచుకుందురు? దేని చేత తమ నడతలను శుద్ధిపరుచుకుందురు? నీ వాక్యమును బట్టి, నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూసుకొనుట చేతనే కదా అని మరి వాక్యంలో రాయబడి ఉంది. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం శుద్ధీకరించుకోవడం అనేటువంటి విషయంలో ఆలోచించినట్లయితే మనకు మాము మనము శరీరాన్ని శుద్ధీకరించుకుంటాం, బట్టలను శుచిపరుస్తాం, అలాగనే ఇంటిని శుద్ధీకరిస్తాం, మంచిదే. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం తెలియజేస్తున్నటువంటి మాట ఏమిటంటే, నడతలను శుద్ధీకరించుకోవడం, నడతలను శుద్ధీకరించుకు కొందరు, నడకలను శుద్ధీకరించుకుందరు. దీనికి మరి మనం ఒక మాట చెప్పాలంటే దేవుని వాక్యము హృదయములో ఉంచుకొనడం, దేవుని వాక్యము హృదయములో ఉంచుకొనడమును బట్టి, దాన్ని జాగ్రత్తగా చూసుకొనడమును బట్టి మన నడతలను శుద్ధీకరించుకోవచ్చని వాక్యం తెలియజేస్తూ ఉన్నది. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్యమును బట్టి మనం ఆలోచించినట్లయితే ఏ వాక్యమును బట్టి మనము మన నడతలను శుద్ధీకరించుకుందాం అంటే అదే కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో మనం చూసినట్లయితే, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము అని భక్తుడు సెలవిస్తున్నాడు. ఇంకొక మాట ఏమని చెప్తున్నాడంటే, నీ మార్గములలో నడుచుకొను నడుచుకొనుటకు నన్ను బ్రతికించము, నీ మార్గంలో నడుచుకొనుటకు నన్ను బ్రతికించమని భక్తుడు దేవుని సన్నిధిలో తన వాక్యమును జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన వడ మన నడతలను శుద్ధీకరించుకునేటువంటి వాక్యాన్ని లేక దాన్ని చదవడాన్ని బట్టి మనం కనుక చూసినట్లయితే మనకు చాలా స్పష్టంగా రాయబడినటువంటి మాటలు బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటున్నాం. కీర్తనల గ్రంథము ఒకటో అధ్యాయం, కీర్తనల గ్రంథము ఒకటో అధ్యాయము మనం చూసినప్పుడు నిజముగా మన నడతలను శుద్ధీకరించుకునేటువంటి వాక్య భాగాలు ఇక్కడ రాయబడి ఉన్నవి. యవనస్తులకు తెలియజేస్తున్నటువంటి వాక్యం ఇది. దుష్టుల ఆలోచన చప్పున నడవక, ఇది వాక్యము. దీనిని సరిగ్గా మనం చూసుకోవాలి. దీనిని బట్టి మన నడతను శుద్ధీకరించుకోవాలి. అంటే యవనస్తుని ఆలోచనలో దుష్టుల ఆలోచనలాగా ఉండకూడదు. ఇది క్రైస్తవులకి తగినటువంటిది. దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా పాపుల మార్గమున నిలవ నిలవక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక, ఈ మూడు యవనస్తులు తమ హృదయంలో ఉంచుకోవాల్సినటువంటి విషయం. దుష్టుల ఆలోచన వాళ్ళలో ఉండకూడదు, పాపుల మార్గంలో యవనస్తులు నడవకూడదు, అపహాసకులు కూర్చుండే చోటుకు వాళ్ళు వెళ్ళకూడదు. ఈ మూడు వాక్యము ఈ మూడు తమ హృదయంలో ఉంచుకొని క్రైస్తవులుగా విభిన్నంగా జీవించడానికి ఈ మూడు ఉండకపోవడమే మంచిది యవనస్తులకు. తర్వాత ఉండవలసినటువంటి సంగతులను గూర్చి దేవుని వాక్యము ఏం బోధిస్తుందంటే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివరాత్రము దానిని ధ్యానించుచు ధ్యానించువాడు ధన్యుడు.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు, యవనస్తులు ధర్మశాస్త్రమును బాగా చదువుచు దాని ద్వారా ఆనందించవలెను. అది రాత్రింబగళ్ళు ధర్మశాస్త్రమును ధ్యానించువాడు ధన్యుడు అని వాక్యంలో రాయబడింది. కాబట్టి ఇటువంటి ధన్యత యవనస్తులు పొందుకోవడానికి వాక్యంలో రాయబడి ఉన్నది కనుక ప్రియమైన యవన బిడ్డలారా, మీరు ధన్యులుగా ఈ లోకంలో తీర్చబడాలంటే మీరు బైబిల్ గ్రంథాన్ని బాగా చదివి మీ నడతలను మీరు శుద్ధీకరించుకోవాలని ఒక దైవ సేవకుడిగా నేను మరి ఈ మాటలను ఈ వీడియో ద్వారా మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. అట్లనే అతడు అంటే యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానించువాని గురించి ఇక్కడ రాయబడినటువంటి మాట ఏమిటంటే, అతడు నీటి కాలవల యోరున నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును. చూడండి, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుతూ దానిని ధ్యానిస్తే వాడు ఎట్లుంటాడని చెప్తుందంటే వాక్యము, నీటి కాలువల యోరున నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయనదంతయు సఫలమగును. నిజముగా దేవుని యందుండి యవనస్తుడు ఎదుగుతూ ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని వాక్యానికి విధేయుడై నడుచుకుంటే ఈ లోకంలో వానికి అన్నీ కూడా సఫలమవుతాయి. ఆ సఫలమయ్యే విధానంలో చూసినట్లయితే నేను కూడా సఫలడం సఫలమైనటువంటి వాడిలో నేను కూడా ఒకడినని నేను చెప్పగలను. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యవనస్తులారా, మీరందరూ ఆలకించండి. ధర్మశాస్త్రము అనగా బైబిల్ గ్రంథమును ఎక్కువగా చదివి మీ నడతలను శుద్ధీకరించుకోవాలని ఈ వాక్యం ద్వారా మరొకసారి ప్రేమపూర్వకంగా మీకు తెలియజేయుచుంటున్నాను. అట్లనే మరొకసారి నాలుగవ వచనంలో మనం చూసినట్లయితే, అలాగునుండక ఎవరు అలాగనుండక అతడు చేయనదంతయు సఫలమగును. దుష్టులు అలాగనుండక, పైనున్న వాళ్ళలాగా కాదు, దుష్టులు ఎలాగుంటారనేటువంటి సంగతి నాలుగవ వచనంలో ఉంది. దుష్టులు అలాగనుండక గాలి చెదురుగొట్టు పట్టువలె నుందురు. యవనస్తులను చూస్తూ ఉంటున్నాం, ఇంట్లో సరిగ్గా ఉండలేరు, సమాజంలో సరిగ్గా నిలవలేరు, ఫ్రెండ్షిప్లో సరిగ్గా నిలవలేరు, తమకు అప్పగించినటువంటి పనిలో కూడా నిలవలేకపోతుంటున్నారు. కారణం ఏమిటంటే వాళ్ళ ఆలోచన సరిలేదు, సరిగ్గా లేదని అర్థమవుతుంది అటువంటి వాళ్ళని నేను చూసినప్పుడు. అందుకనే దుష్టులు ఎక్కడా నిలబడలేరు, ఏ సమాజంలో కానీ ఆ ఏ యొక్క రంగంలో కానీ ఏ యొక్క స్థలంలో కానీ స్థిరంగా నిలబడరు. కాబట్టి అందుకని దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దని మనకి వాక్యము తెలియజేస్తుంది. మంచి మార్గంలో నడవడానికి వాక్యం మనల్ని ప్రేరేపిస్తుంది. కాబట్టి న్యాయ విమర్శలు దుష్టులు నీతిమంతుల సభలో పాపులు నిలవరంట. అటువంటి చోటుకే రారు వాళ్ళు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపునని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యవనస్తులారా, నూట పంతొమ్మిదవ కీర్తనలో తొమ్మిదవ వచనంలో చెప్పిన విధముగా వాక్యమును సరిగ్గా చదివి దానిని సరిగ్గా ఆలోచించి దాని ప్రకారం ఏ వాక్యము నిన్ను బలపరుస్తుందో, ఏ వాక్యమును నిన్ను ఉద్యమంలోనికి నడిపిస్తుందో, ఏ వాక్యము నిన్ను పాపంలో నుంచి విడిపిస్తుందో, ఏ వాక్యము నిన్ను బలపరుస్తుందో అటువంటి వాక్యాలని తెలుసుకోవడానికి మనకి బైబిల్ గ్రంథం మన చేతిలో ఉంది. కాబట్టి ప్రతి ఒక్క యవనస్తుడు మరి తనను నీతి మార్గంలో నడిపించుకోవడానికి వాక్యం ఆధారం చేసుకొని అనేక విషయాలను తెలుసుకొని దేవునికి ప్రియ ప్రియమైనటువంటి యవనస్తుడిగా, దేవునికి ప్రియమైనటువంటి క్రైస్తవుడిగా, దేవునికి ప్రియమైనటువంటి యవనస్తుడిగా జీవించాలని యవనులందరూ ఈ వాక్యం చేత బలపరచబడాలని తెలియజేస్తూ ఈ యొక్క వాక్య భాగాన్ని నేను ముగిస్తుంటున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను, మీ తల్లిదండ్రులను దీవించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.